Hi, hello, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఓకే, నేను ఎస్టర్డే ఒక క్లాస్ పెట్టాను కదండి మీకు సంధి గురించి. సో స్వర సంధిలో ఉండే టైప్స్ గురించి. సో అందులో టూ టైప్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు నా ఎస్టర్డే క్లాస్లో. సో ఆ టూ టైప్స్ ఏంటి అంటే మీకు వచ్చేసి దీర్ఘ సంధి, గుణ సంధి, ఈ రెండు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ రోజు ఈ క్లాస్లో రిమైనింగ్ త్రీ కూడా అంటే వృద్ధి సంధి, యనా సంధి, అయాది సంధి, ఈ త్రీ మనం ఈరోజు ఈ క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. సో నెక్స్ట్ పార్ట్లో మీకు మళ్ళీ నేను వ్యంజన సంధి అండ్ విసర్గ సంధి ఈ రెండింటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు మనం క్లాస్లోకి వెళ్ళిపోదాం. సో క్లాస్ స్టార్ట్ చేసుకున్నట్లయితే ఫస్ట్ వృద్ధి సంధి. వృద్ధి సంధి అంటే ఏంటంటే చూడండి ఒకసారి మనకి ఆ ఆ అంటే ఫస్ట్ మనకి వర్ణమాలలో ఉండే ఆ ఆ కే బాద్ ఏ ఐ होते तो उनका आई आते हैं, वो औ होते तो ఔ ఆతా హౌ హో జాతా. అంటే ఏంటి అంటే మనకి ఈ ఏదైతే మనకి ఆ ఆ ఉన్నాయి కదా, ఈ రెండింటితో కానీ మనకి ఏ కలిసినా లేదా ఐ కలిసినా ఈ రెండింటికి కూడా మనకి ఏమొస్తుంది, ఐఏ వస్తుంది అనమాట. మనకి అంటే యాడ్ చేసిన తర్వాత వర్డ్ ఫార్మేషన్లో అట్ the same time మనకి ఇక్కడ సో ఓ I కానీ వచ్చినట్లయితే ఓ లేదా ఔ కానీ వచ్చినట్లయితే మనకి వచ్చేది ఏంటి అంటే అవే వస్తుందంట. ఓకే, సో ఈ రెండే మనకి వచ్చేవన్నమాట వృద్ధి రూపాలు. సో ఇక్కడ మనకి వచ్చేవి ఏంటి అంటే ఈ వృద్ధి రూపాలు ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. యాక్చువల్గా మీకు డైరెక్ట్గా యాక్చువల్గా మీకు డైరెక్ట్గా నేను చెప్పొచ్చు. డైరెక్ట్గా చెప్తే ఏంటంటే గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉండదు కాబట్టి ఇలా ట్రిక్స్ యూజ్ చేసుకుంటే మీకు నేను చెప్తున్నానండి. సో ఈ విధంగా ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ ట్రిక్ ద్వారా చెప్పడం వల్ల ఏంటంటే సో ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, మనకు వర్ణమాలలో ఉండే గుర్తుపెట్టుకుంటే అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఆకి ఇలా ఏ ఐ లేదా ఓ ఔ కానీ యాడ్ చే యాడ్ అయితే మనకి ఫైనల్గా ఈ టూ యాడ్ అయితే ఏమొస్తుంది, ఈ టూ యాడ్ అయితే ఏమొస్తుంది అంటే ఈ టూ కానీ యాడ్ అయినట్లయితే మనకి వచ్చేదేంటి I. In case ఈ టూ యాడ్ అయినట్లయితే ఔ వస్తుంది. ఓకేనండి. సో ఇప్పుడు చూడండి ఇక్కడ సమ్ ఎగ్జాంపుల్స్ అనేది నేను రైట్ చేశాను. ఇక్కడ ఆ ప్లస్ ఏ ఐ, ఇది ఆల్రెడీ మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను నేను షార్ట్ కట్లో. సో ఇప్పుడు చూడండి, ఏక్ ప్లస్ ఏక్ ఏకైక్, ఏకైక్ ఐ వచ్చింది కదా, ఏకైక్. సదా ప్లస్ యావ్ సదైవ్, ఐవ్ సదైవ్. మత్ ప్లస్ ఐక్య మతైక్య ఐక్య. నెక్స్ట్ పరం ప్లస్ ఓజస్వి పరం ప్లస్ ఓజస్వి, ఓ యాడ్ అయింది కాబట్టి పరమౌజస్వి, పరమౌజస్వి. నెక్స్ట్ పరం ప్లస్ ఔషధి, పరం ప్లస్ ఔషధి, పరమౌషధి. నెక్స్ట్ మహా ప్లస్ ఔదార్య, మహా ప్లస్ ఔదార్య, మహౌదార్య, మహా ప్లస్ ఔదార్య, మహోదార్య. ఓకే, ఇదండి వృద్ధి సంధి గురించి. చూసారు, మీకు వృద్ధి సంధి అంటే సింపుల్. సో ఆ ఆకి అంటే మనం ఆల్ రెండింటికి కూడా ఓన్లీ ఏఐ ఓ ఔ ఈ రెండు కలిసినప్పుడు ఏంటంటే ఏఐ కలిస్తే ఐ వస్తుంది, ఓ ఔ కలిస్తే ప్రొనౌన్సియేషన్లో ఔ వస్తుంది అనమాట, వర్డ్ ప్రొనౌన్సియేషన్లో. సో ఇలా ఇచ్చినా మీరు ఇక్కడ ఈ ఐ యొక్క మాత్రాన్ని చూసుకుని ఇలా పెడితే ఇలా సపరేట్ చేయొచ్చు, లేదా ఇలా ఇచ్చినా ఇలా సపరేట్ చేసుకో, ఇలా సైడ్ మనం కలిపి రాసుకోవచ్చు అనమాట. ఓకే, సో రెండు విధాలుగా కూడా మీరు ప్రాక్టీస్ అయ్యి ఉండాలి ఎప్పుడు కూడా, ఎందుకంటే పేపర్ ఇప్పుడు ఒకే మోడల్ ఒకే లెవెల్లో రాదండి గ్రామర్ పార్ట్ అనేది. ఎందుకంటే గ్రామర్ని కంప్లీట్ చేయడమే వాళ్ళ మెయిన్ ముఖ్య ఉద్దేశం అవుతుంది. కాబట్టి గ్రామర్ ఎప్పుడు కూడా కొంచెం మనకి అయితే ఇటు నుంచి అటైనా అడగచ్చు, లేదా అటు నుంచి ఇటైనా అడగచ్చు. సో రెండు విధాలుగా కూడా మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి. నెక్స్ట్ వన్ యనాసంధి. యనాసంధి అంటే ఏంటి అంటే మీకు చూడండి, జూమ్ చేస్తున్నాను ఒకసారి. యనాసంధిలో ఈ ఈ ఉ ఊ అరు రు అంటే ఇక్కడ ఆల్ తీసేసి రిమైనింగ్ ఉన్నాయి కదా, వాటన్నింటికి కూడా అస అసవర్ణ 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 అంటే ఏంటంటే సేమ్ లెటర్ కాకుండా రిమైనింగ్, ఇది సేమ్ లెటర్ రాకూడదు, రిమైనింగ్ లెటర్ రా వస్తుంది అనమాట. సో రిమైనింగ్ లెటర్లు కూడా ఏమేమి వస్తాయంటే అన్నీ రావు. స్వర్ణ అనేక పర్ ఇదే ఈ ఈ ఉ ఊ రు. సో అంటే వీటి తరువాత కానీ ఇవి కాకుండా, అంటే ఇవి సేమ్ అవే చూడండి ఒకసారి, ఈ ఈ ఉ ఊ అరు ఏ, బట్ వీటికి ఏమొస్తాయంటే మనకి ఇక్కడ యా వ ర, యా వ ర. ఓకేనా? ఓకేనా? ఇవి చూడండి ఒకసారి, స్వరంఖ్య ఆనే పర్ క్రమాంశ ఇలా వస్తాయి కదా. సో ఇవి ఈ ఈ ఉ ఊ అరు అనేవి వీటికి ఏంటి అంటే మనకి ఏమైనా అవి కాకుండా వేరేవి స్వరాక్షరాలు వచ్చినట్లయితే అవి కూడా స్వరాక్షరాలు అవ్వాలి, బట్ సేమ్ లెటర్ రాకూడదు. మళ్ళీ అది సేమ్ లెటర్ వచ్చినట్లయితే మీకు ఏమైపోతుందండి, ఫస్ట్ మనం చెప్పుకున్నాం కదా, సో ఆ సంధి అయిపోతుంది అనమాట. స్వర సంధిలో మనం ఫస్ట్ ఏం చెప్పుకున్నామండి, దీర్ఘ స్వర సంధి చెప్పుకున్నాం కదా, అంటే సేమ్ లెటర్ కానీ వస్తే మనకి మళ్ళీ దీర్ఘ స్వర సంధి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అలా కాకుండా ఈ ఈ ఉ ఊ అరు, సో ఈ ఫైవ్కి కూడా ఈ సేమ్ లెటర్ కాకుండా డిఫరెంట్ స్వర స్వర లెటర్ కానీ వచ్చినట్లయితే మనకి అవి యా వా రా కింద చేంజ్ అయిపోతాయి అనమాట. చూడండి ఏ విధంగా చేంజ్ అవుతాయి మనకు చూద్దాం ఇక్కడ. సో ఈ ఈ ఉ ఊ అరుకి కానీ ఉ ఊ ఆ ఆ ఈ ఈ, సో ఈ లెటర్స్తో కానీ మనకి యాడ్ అయినట్లయితే ఈ రెండింటి యొక్క సంబంధం కానీ అయినట్లయితే మనకి ఫైనల్గా ఏమొస్తాయి, యా వా రా. అంటే ఈ ఊ ఊతో కానీ మనకి సంబంధం అయితే ఈ రెండింటిలో కలిసినట్లయితే యా వస్తుంది. అంటే ఇక్కడ కలిసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈతో కానీ ఇవన్నీ కలిస్తే, ఈతో కలిసినట్లయితే మనకి ఈతో కానీ ఇవన్నీ కలిస్తే యా వస్తుంది. అదేవిధంగా ఊతో కానీ కలిసిన ఊ ఫస్ట్ సెకండ్ ఊతో కానీ కలిసినట్లయితే వా వస్తుంది. ఇవన్నీ కలిస్తే ఏమొస్తుంది మనకి, వా వస్తుంది. నెక్స్ట్ అరువుతో కానీ కలిసినట్లయితే రా వస్తుంది అనమాట. అంతే, సింపుల్ లాజిక్ ఇక్కడ. ఈ సారీ ఇవన్నీ కూడా ఫస్ట్ ఈలో ఉండే ఇవన్నీ కూడా వీటితో కలిస్తే యా వస్తుంది. అదే ఊతో ఊగా దీంతో కలిసినట్లయితే వా వస్తుంది. అరు కలిస్తే రా వస్తుంది. సో ఇవి ట్రిక్ అండి. ఈ ట్రిక్ గుర్తుపెట్టుకుంటే చాలు, సరిపోతుంది మీకు. ఓకే, ఫస్ట్ ఇక్కడ చూడండి కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే రైట్ చేశాను నేను. ఈ ప్లస్ ఆ ఫస్ట్ యా, యది ప్లస్ అపి యద్యాపి, యద్యా యద్యా యా వచ్చింది కదా, యద్యాపి. నెక్స్ట్ ఈ ప్లస్ ఆ అయినా కూడా యా వస్తుంది. సో అప్పుడు కూడా ఇతి ప్లస్ ఆది ఇత్యాది ఇత్యాది. నెక్స్ట్ ఊ యాడ్ అయినప్పుడు చూడండి ఎలా వచ్చిందో, అతి ప్లస్ ఉత్సాహ అత్యుత్సాహ. ఇక్కడ యా కూడా ఉంది చూడండి ఇక్కడ, అత్యుత్సాహ. నెక్స్ట్ ఇక్కడ ఉండే ఈ తాలో ఈ మాత్ర పోయింది, ఈ ఊ కూడా పోయింది, రెండు కలిపి అలా అయిపోయాయి అనమాట. ఓకే, ఊకి ఆ వచ్చినప్పుడు ఇప్పుడు ఊలు ఈ రెండింటికి వచ్చినప్పుడు ఏమొస్తుందని చెప్పని వా వస్తుంది కదా. ఊకి ఆ వచ్చినప్పుడు చూడండి ఒకసారి, అను అంటే మాత్ర, అను ప్లస్ I Anvay, వా కింద మారిపోయింది కదా అన్వై. నెక్స్ట్ ఊ ప్లస్ ఆ అయినా కూడా మనకి వాయ వస్తుందని చెప్పాను మీకు. సు ప్లస్ ఆగత్ స్వాగత్, సు ప్లస్ ఆగత్ స్వాగత్ స్వాగత్.
ఓకే, నెక్స్ట్ ఊకి మళ్ళీ వా, అను ప్లస్ ఇక్షన్, ఈక్షన్, అన్వీక్షన్, అన్వీక్షన్. నెక్స్ట్ రూ ప్లస్ ఆ, రా, రాయే కదా లాస్ట్లో ఉన్నది. పితృ ప్లస్ ఆజ్ఞ, పిత్రాజ్ఞ, పితృ రు, పితృ ప్లస్ ఆజ్ఞ, పిత్రాజ్ఞ. ఓకే, సో ఇదండి మీకు ఇందులో ఉండే ఎగ్జాంపుల్స్. అనాదేశ సంధికి ఏం లేదు, జస్ట్ సింపుల్గా మీరు ఆ ఈకి ఈ లెటర్స్ కానీ ఏమైనా మనకి ఆ ఆ ఈ ఈ ఊలు కానీ యాడ్ అయినట్లయితే అందులో ఈ ఈ యాడ్ అవ్వదు, చూసుకోండి. అది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఈలకి ఈలు రాకూడదు, ఊలకి ఊలు రాకూడదు. సో ఆ ఆలు అనేవి కామన్గా వస్తాయి అన్నిటికీ కూడా, బట్ సేమ్ లెటర్ రాకూడదు కాబట్టి ఆ రూల్ కూడా గుర్తుపెట్టుకోండి ఒకసారి. సో అంటే ఈ వచ్చింది అంటే అక్కడ ఈ రాకూడదు, ఊ వచ్చిందంటే అక్కడ ఊ రాకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇక్కడ ఇది ఒక కండిషన్ ఉంది మనకి. ఓకే, నెక్స్ట్ అయాది సంధి. నెక్స్ట్ వన్ ఏంటండి? అయాది సంధి. సో ఈ అయాది సంధి ఏంటి అంటే ఇప్పటి వరకు ఉండిపోయినవి ఇక్కడ వస్తాయి. ఏ I O ఔ కి బాద్ కई భిన్న స్వర్ ఆయే తో ఏ ఏ కా आई आता है, आई का आई आता है, औ ओ का अవ్ आता है, ఔ కా ఆవ్ आता है. చూడండి, ఇవి కొంచెం చిన్న అయాది సంధి ఒక్కటే మీకు చిన్న కన్ఫ్యూజ్. ఇక్కడ ఇవి రెండు ఉన్నాయి కదా, ఈ రెండింటికి తర్వాత ఆ లెటర్స్ రావు, వేరే కై భిన్న భిన్న స్వరాలు అంటే ఆ రెండు అవి కాకుండా వేరే భిన్నంగా ఉండే అంటే ఏంటండి వేరే అనమాట, డిఫరెంట్ వచ్చినట్లయితే చూడండి, దీని తర్వాత కానీ భిన్న లెటర్ వస్తుంది ఐ అవుతుంది. ఇక్కడ దీని తర్వాత వచ్చినట్లయితే ఐ అవుతుంది. సో నెక్స్ట్ ఓకి తర్వాత వస్తే మనకి అవ్ అవుతుంది, ఔకి తర్వాత వస్తే ఆ అవుతుంది. ఓకేనా? సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిందండి. సో ఇక్కడ మీకు ఇలా ఈ ఫోరే ఉంటాయి, ఫోర్ లెటర్స్కి ఫోర్ డిఫరెంట్ ప్రొనౌన్సియేషన్ వస్తుంది యాడ్ చేసిన తర్వాత మనకి. ఓకేనా? సో ఎలా యాడ్ చేస్తాం చూడండి ఒకసారి, ఇక్కడ మీకు రైట్ చేసాను. ये देखो यहाँ पर भी आपको अच्छे से दिखा दिया, ये देखो। సో ఏ ఏ వీటికి కానీ, సో ఇవి కాకుండా వేరే అవి అవి వేరే అవి ఏంటో వస్తాయి చూడండి ఒకసారి. అవి కూడా మీకు నేను అన్ని ప్రతిదీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా దీని తర్వాత ఇది వస్తుంది అది వస్తుంది అని కన్ఫ్యూజ్ లేకుండా ఇక్కడ కూడా షార్ట్ కట్ రాశానండి. ఏవి పడితే అవి రావు, ఆ ఈ ఊ మాత్రమే వస్తాయి, ఆ ఈ ఊ ఇవి మాత్రమే వస్తాయి. సో చూడండి ఇక్కడ ఏతో కానీ ఇవి కలిసినట్లయితే ఐ అని, లేదా ఐతో కానీ కలిసినట్లయితే సారీ ఆయ్ అని, ఓతో కానీ కలిసినట్లయితే అవ్వని, ఔతో కానీ కలిసినట్లయితే ఓ ఆవ్ అని వస్తాయి అన్నమాట.
చూడండి ఒకసారి, దీంతో వచ్చినప్పుడైతే ఏమొస్తున్నాయి, ఇది వస్తుంది. దీంతో కలిసినట్లయితే ఇది వస్తుంది. సో దీంతో వస్తున్నట్లయితే ఇలా వస్తుందండి. ఓకే, సో ఈ డిఫరెన్స్ మీరు గుర్తుపెట్టుకోండి. అందుకే మీకు సింపుల్గా మళ్ళీ ఎక్కడ మీకు కన్ఫ్యూజ్ అవ్వకూడదని చెప్పి ఇంత మ్యాటర్ మీరు చదువుకోలేకపోయినా ఇది ఇలా మీకు షార్ట్ కట్ వే కూడా రాసి పెట్టాను. చూడండి ఇక్కడ ఒకసారి కొన్ని సెంటెన్సెస్ రాశాను. ఐతోని ఐతో ఆ వచ్చినప్పుడు చూడండి ఒకసారి ఐ వస్తుందని చెప్పాను కదా. నే ప్లస్ నే, ఇందులో ఏకి మాత్రం ఉంది కదా. నే ప్లస్ అన్ నయన్, నయన్ I. నయన్లో ఇక్కడ ఆ ఎక్కడ ఉంది, ఇక్కడ నాలో ఆ పలుకుతున్నాం కదా, ఏది లేదు అంటే దాని అర్థం అందులో ఆ ఉంటుందండి. సో నయన్. నెక్స్ట్ చే ప్లస్ అన్ చయన్. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఐకి ఐకితో వచ్చినప్పుడు చూడండి ఐకి వచ్చేటప్పుడు మనకి ఏమొస్తుంది చెప్పాను, ఐ వస్తుంది కదా. సో now plus అక్ నాయక్, now plus అక్ నాయక్. నెక్స్ట్ గౌ ప్లస్ అక్ గాయక్. నెక్స్ట్ ఓ ఓతో వచ్చేటప్పుడు మనకి ఏమొస్తుందండి, అవ్. పో ప్లస్ అన్ పవన్. పో ప్లస్ ఇక్కడ ఓ వచ్చింది, ఓకి మాత్ర ఆ పవన్. ఈ రెండు కలిపి ఏమయ్యి అవ్. ఇందులో పాలో ఆ వస్తుంది, ఇది వా, పవన్. నెక్స్ట్ ఔ ప్లస్ ఆ ఆవ్. సో ఈ ఆవ్ అనేది ఎలా వచ్చింది చూడండి ఒకసారి. పవ్, పౌ ప్లస్ అన్ పావన్, పావన్ ఆవ్ ఆవ్. ఇందులో ఆ ఉంది, ఇది సెకండ్ ఆకి మాత్రం కాబట్టి సెకండ్ ఆ, ఆ వ ఆవ్. ఓకేనండి. సో ఇక్కడ ఈ ఒక్క అయాది సంధి మాత్రమే మీకు కొంచెం టఫ్, అంటే డిఫరెంట్గా ఉంటాయి వర్డ్స్, అంటే దానికి రిలేటెడ్గా కాకుండా వెరైటీగా వస్తూ ఉంటాయి, కానీ ఈజీ అండి. ఇది కూడా మీకు ట్రిక్తో పాటు చెప్పాను కాబట్టి ఈ ట్రిక్స్ని మీరు ఫాలో అయినట్లయితే సంధి ఎలా ఇచ్చినా కూడా మీరు ఈజీగా రైట్ చేయగలుగుతారు. సో ఈజీగా ఐడెంటిఫికేషన్ మార్క్స్ కూడా మీరు జస్ట్ వీటిని మాత్రమే ఫాలో అవ్వండి. నేను ఇచ్చిన ఎగ్జాంపుల్స్ జస్ట్ మీకు లిటరల్గా కొన్ని అర్థమవడం కోసం మాత్రమే ఇచ్చానండి. ర్యాండమ్గా మీరు డిఫరెంట్ ఎగ్జామ్స్ చేయొచ్చు ఎగ్జాంపుల్స్ అనేవి. చూడండి ఇక్కడ నేను చిక్కు పెడుతున్నాను కదా, సో ఈ వీటిని మాత్రమే ఫాలో అవ్వండి మీరు. ఇవి ఫాలో అయితే ఈ ట్రిక్స్ని, సో ఈ ట్రిక్స్ని మీరు ఒక నోట్స్లో తయారు చేసుకొని ఫాలో అవ్వండి. సో చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి, ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఒక మనం బై హార్ట్ చేసే పని లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట, మీకు మీరుగా ఈజీగా చేయొచ్చు. సో I I hope అందరికీ క్లాస్ అర్థమైందని అనుకుంటున్నానండి. సో ఈ క్లాస్ వల్ల మీకు ఎంత యూజ్ ఉందని నేను కూడా అనుకుంటున్నా.
ఓకే, ఇన్ కేస్ ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా, సో నెక్స్ట్ దీన్ని కంటిన్యూస్గా ఏమైనా మీకు సో సమ్ వేరే క్లాసెస్ కావాలనుకున్నా కూడా కామెంట్ చేయండి. Okay, thank you thank you for watching my channel. Have a nice day.